నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పొంచి ఉన్న ప్రమాదం, ప్రమాదకరంగా ఉన్న వరద కోతకు గురైన రోడ్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం లచాపురం నుంచి రాచూర్పల్లి మధ్యలో ఉన్న చెరువు దగ్గర ఇటీవల కురిసిన వర్షాలకు నాలుగు అడుగుల పైనే రోడ్డు కోతకు గురైనది. ఇప్పటి వరకు పట్టించుకునే నాదుడే లేడు. వాహనదారుల రాకపోకలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి అధికారులు స్పందించి మరమ్మతులు చేపట్టాలని, అలాగే నియోజకవర్గ వ్యాప్తంగా కోతకు గురైన రోడ్లకు కూడా మరమ్మతులు చేపట్టాలని ఆదివాసీ నాయకుల తంబళ్ల రవి డిమాండ్ చేశారు. Reporting by S R seven T V news Bhadradri Kothagudem staff reporter కారం నాగేంద్రబాబు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం, ఇది లచ్చాపురం పరిధిలో ఉన్నటువంటి వర్షాలకి కోతకు గురైనది. కావున అధికారులు స్పందించి దాన్ని తక్షణమే చర్యలు చేపట్టాల్సిందిగా, దాన్ని మరమ్మతులు చేయాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నాను. అది చాలా ప్రమాదకరంగా ఉన్నది. టూ వీలర్లు కానీ ఫోర్ వీలర్ కానీ అది కనపడే అవకాశం లేదు. కనీసం మినిమం దానికి సూచన బోర్డులన్నా పెట్టాలని నేను కోరుతున్నాను.